Hi friends, welcome back to our channel Ismart Uma talks. మన ఇళ్లల్లో ఏంటంటే తెలిసి తెలియకుండా కొన్ని రకాల మొక్కలను పెంచుకుంటూ ఉంటాము. మనం పెంచుకునే మొక్కలు అయితే మనకింటికి బాగా కలిసి వచ్చింది. కానీ పెంచుకోకూడని మొక్కలు తెలియక పెంచుకోవటం వల్ల ఏంటంటే ఆ ఇంట్లో ఎప్పుడు గొడవలు, అంటే భార్యాభర్తల మధ్య గొడవలు కానీ, ఎప్పుడు కూడా డబ్బుల గురించి ఇబ్బందులు పడతా ఉంటాము. అంటే ఇంకా అప్పులు చేసుకోవటం, ఇట్లా రకరకాల అనారోగ్య సమస్యలని, మనశ్శాంతి లేకుండా ఉండటం, ఇట్లా ఏదో ఒక రకాలైనటువంటి సమస్యలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకు ఇట్లాగా సమస్యలు వస్తున్నాయి ఏంటనేది చాలా మందికి అర్థం కాదు. కానీ ఏంటంటే మన ఇళ్లలో కొన్ని రకాల మొక్కల వల్ల మనకేంటంటే ఇంట్లో ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది వచ్చిందనమాట. ఇంట్లో ముఖ్యంగా ఉండకూడని మొక్కలు ఏంటంటే జామ చెట్టు, నిమ్మ చెట్టు ఇలాంటివి ఇంటి లోపల ఎప్పుడూ కూడా ఉండకూడదు. జామ చెట్టు ఏముంది ఇంట్లో పెంచుకోవచ్చు అని చెప్పేసి చాలా మంది కూడా ఇళ్లలో పెంచుకుంటూ ఉంటారు. కానీ జామ చెట్టు ఎప్పుడైనా సరే ఇంటి బయట ఉండాలి, కానీ ఇంటి లోపల ఉండకూడదు. అలాగే నిమ్మకాయ చెట్టు, నిమ్మ చెట్టుకి ఏంటంటే ముళ్ళు ఉంటాయి కాబట్టి నిమ్మ చెట్టు కూడా ఇంటి బయట ఉండాలి. కానీ అసలు ముళ్ళ మొక్కలు వచ్చేసి మనకి ఇంటి బయట కూడా ఉండకుండా ఉంటేనే మంచిది. ఎందుకంటే ముళ్ళకు సంబంధించిన మొక్కలు ఏవైనా సరే మన ఇంటి బయట కానీ మన ఇంటి చుట్టూతా ఉన్నటువంటి ఆవరణలో కానీ ముళ్ళ మొక్కలు లేకుండా ఉంటే మనకు చాలా మంచిది. మనకి ఎటువంటి రకరకాలైనటువంటి కష్టాలు అనేవి రాకుండా చాలా వరకు మనం తప్పించుకోగలుగుతాం అనమాట. కాబట్టి ముళ్ళ మొక్కల్లో వచ్చేసి మళ్ళీ గులాబీ మొక్కలు ఉంచొచ్చు. గులాబీ మొక్కలు మన ఇంట్లో అయినా పెంచుకోవచ్చు. గులాబీ మొక్కలు అనేవి చాలా మంచిది. మనము గులాబీ మొక్కలతో దేవుడికి పూజ చేసుకున్నా, మనకి ఇంట్లో పెంచుకున్నా కూడా మనకి చాలా బాగా కలిసి వస్తుంది అనమాట. కాబట్టి ముళ్ళ మొక్కల్లో గులాబీ మొక్క ఒక్కటి తప్ప ఇక ఏ ముళ్ళ మొక్కలైనా సరే ఇంటి లోపల కానీ ఇంటి బయట కానీ ఉంచుకోకూడదు. అలాగే గోరింటాకు చెట్టు పెంచుకుంటే చాలా మంచిదని చెప్పేసి చాలా మంది కూడా ఇళ్లలో పెంచుకుంటూ ఉంటారు. గోరింటాకు మొక్క కూడా ఇంటి లోపల ఎప్పుడూ పెంచుకోకూడదు. మీకు కుదిరితే ఇంటి బయట పెంచుకోండి. ఇంకా ఇంటి బయట కూడా లేకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే దీనివల్ల రకరకాల గొడవలు, ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే వచ్చేసి మన ఇంట్లో పెంచుకునే మొక్కల్లో కలబంద మొక్క ఒకటి, తులసి మొక్క. తులసి మొక్క చాలా మంచిదండి ఇంట్లో పెంచుకుంటే. తులసి మొక్క ఎప్పుడైనా సరే నేలలో పాతకూడదు, మనం కుండీల్లోనే పెంచుకోవాలి. తులసి మొక్క వచ్చేసి కుండీలో పెంచుకుంటే మనకు చాలా మంచిది. ఇంట్లో తులసి చెట్టు ఉంటే చాలా బాగా కలిసి వచ్చిద్ది. అలాగే కలబంద మొక్క ఉన్నా కూడా చాలా మంచిదనమాట. మనకు డబ్బు పరంగా బాగా కలిసి వచ్చిద్ది. అలాగే వచ్చేసి మనకి ఇంకా కలిసి వచ్చే మొక్కల్లో ఏంటంటే మనీ ప్లాంట్ మొక్క అనమాట. మనీ ప్లాంట్ మొక్క కూడా ఇంట్లో మనకి ఇంటి బయట పెంచుకోకూడదు. మనీ ప్లాంట్ మొక్క ఇంటి లోపల పెంచుకుంటే మనకి బాగా విపరీతంగా కలిసి వచ్చింది అనమాట. కాబట్టి మనీ ప్లాంట్ మొక్క, కలబంద మొక్క, తులసి మొక్క, ఈ మొక్కలు ఇళ్లలో చాలా మంచిదనమాట మనం పెంచుకుంటే. ఇంకా మనకేంటంటే బోన్సాయి మొక్కలు, పాలు గారే మొక్కలు ఇలాంటివి ఇళ్లలో పెంచుకోకూడదు. ఇలాంటివి పెంచుకుంటే మనకేంటంటే రకరకాలైనటువంటి ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అంటే ఇంకా మానసిక సమస్యలు, ఇట్లా ఏదో ఒక రకాలైనటువంటి కష్టాలు వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే బంతి చెట్లు కానీ, సన్నజాజి చెట్లు కానీ, మందార చెట్లు కానీ, ఇంకా మనకి మల్లె చెట్లు కానీ ఇలాంటి ఇళ్లలో పెంచుకుంటే ఏంటంటే చాలా మంచిదన్నమాట. మల్లె చెట్లు కానీ, సన్నజాజి చెట్లు కానీ, విరజాజి పూలు కానీ ఇలాంటివి ఏంటంటే మంచి సువాసనతో పాటు సంపదను కూడా బాగా పెంచుతూ ఉంటాయి అన్నమాట. అలాగే అరటి చెట్టు కూడా ఇంట్లో ఉంటే చాలా మంచిది. అరటి చెట్టు ఇంట్లో ఉండటం వలన ఆ ఇంటికి బాగా కలిసి వచ్చింది అనమాట. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ ఇంటికి బాగా కలిసి రావటం, సంపాదన పెరగటం, ఆరోగ్యం బాగుండటం, మనశ్శాంతి ఉండటం, ఇలాంటివి బాగా బాగుంటాయి అన్నమాట. అలాగే ఇంటి ఆవరణలో ఉండకూడని మొక్కల్లో ఇంకో చెట్టుల్లో ఇంకొకటి ఏంటంటే చింత చెట్టు. చింత చెట్టు ఉండకూడదు. చింత చెట్టు వల్ల ఏంటంటే మనకి లేనిపోని చింతలు వచ్చి పడుతూ ఉంటాయి అనమాట. కాబట్టి చింత చెట్టు ఉండకూడదు. రేగు చెట్టు ఉండకూడదు. రేగు చెట్టు వల్ల కూడా చాలా కష్టాలు వస్తాయి. ఇంకా వచ్చేసి మనకి ఇంటి బయట అంటే వేప చెట్టు కానీ ఇలాంటివి ఉంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు పెంచుకుంటే మన ఇంట్లో కానీ ఇంటి వాకిట్లో కానీ, అంటే వాకిలికి సైడ్స్ ఇంటి గుమ్మం ముందర ఎప్పుడు చెట్లు పెంచుకోకూడదండి. ఇంటికి గుమ్మానికి అటు పక్కన ఇటు పక్కన పెంచుకోవాలి. ఉసిరి చెట్టు ఉంటే చాలా మంచిది. ఉసిరి చెట్టు పెంచుకుంటే బాగా కలిసి వచ్చిద్ది అనమాట ఆ ఇంటికి. అలాగే మనకు వచ్చేసి మామిడి చెట్లు కానీ, మందార చెట్లు కానీ, బంతి చెట్లు కానీ, లేదా చామంతి పూల మొక్కలు ఇలాంటివన్నీ ఇళ్లల్లో పెంచుకుంటే చాలా మంచిదండి. ఇంటి బయట మన వాకిలి ముందల మామిడి చెట్లు అలాంటి ఇంటి బయట పెంచుకోవాలి. లోపల వచ్చేసేసి మనకి ఇలాంటి పూల మొక్కలు, చామంతి పూల మొక్కలు, బంతి పూల మొక్కలు ఏంటంటే పెంచుకోవచ్చు. పెంచుకోవటానికి వరకు ఓకే, కానీ పూజకు మాత్రం బంతి పూలు అనేవి వాడకూడదు. చామంతి పూలు, గులాబీ పూలు ఇలాంటి పూలతో పూజ చేస్తే మనకు చాలా మంచిదనమాట. అలాగే ఈత చెట్లు కూడా ఎప్పుడు కూడా పెంచుకోకూడదు. మన ఇంటి లోపల కానీ ఇంటి బయట ఆవరణలో చుట్టూతా కానీ ఈత చెట్లు కూడా పెంచుకుంటే కష్టాలు వస్తాయి అన్నమాట. అలాగే వచ్చేసి మనకేంటంటే దేవుడికి పూజ చేసేటప్పుడు పూలు అనేవి చాలా ముఖ్యమైనవి. అలాంటి పూలు ఏంటంటే కొంతమంది విడి పూలతో పూజ చేస్తూ ఉంటారు. అలా కాకుండా మాలలాగా కట్టి పూజ చేస్తే మనకు చాలా బాగా కలిసి వచ్చిద్ది అనమాట. కొంతమంది ఏంటంటే పూలు కొనుక్కోలేక వాళ్ళు ఏం చేస్తారంటే ఇళ్ళ పక్కలెమ్మట వాళ్ళ దగ్గర వీళ్ళ చెట్లు ఈ పూలు కోసుకొచ్చి అలా పూజ చేస్తూ ఉంటారనమాట. అలా ఎప్పుడు చేయకూడదు. అలా చేస్తే ఆ ఎవరి చెట్లు అయితే పూలు అయితే మనం కోసుకొచ్చి పూజ చేస్తామో సగం పుణ్యం వాళ్ళకే వెళ్ళిద్ది అనమాట. కాబట్టి మన ఇంట్లో పెంచుకున్న మొక్కలతో పూలు కోసుకొని పూజ చేస్తే మనకు మంచిది. ఒకవేళ లేని పక్షంలో కొనుక్కొని చేస్తే మనకు కలిసి వచ్చిద్ది అనమాట. ఇంకా వచ్చేసి గులాబీ పూలతో కనుక పూజ చేస్తే చాలా బాగా కలిసి వచ్చింది. గన్నేరు పూలతో పూజ చేసినా కూడా మనకు చాలా మంచి జరిగిద్ది. అంతేగాని బంతి పూలు మాత్రం పూజకి ఎక్కడా కూడా వాడకూడదు. ఇంకా ఇట్లాగా రకరకాల మొక్కలు అంటే మనకి ఇంకా కొంతమంది ఏంటంటే ఇలా కొన్ని మొక్కలు ఉండొచ్చని, ఇట్లా ఉండకూడదని ఇట్లా తెలిసి తెలియని అవగాహన ప్రకారం కొన్ని చేసుకుంటా ఉంటారనమాట. అవి అర్థం చేసుకొని తమలపాకు మొక్కలు అలాంటివి ఇలాంటివి కూడా ఉంచుకోవచ్చు అనమాట. వాటి వల్ల ఇబ్బంది ఏమీ లేదు. అలా కొన్ని కొన్ని రకాల మొక్కలు పెంచుకోకుండా ఈ ముఖ్యంగా మనం చెప్పుకున్నటువంటి ఈ మొక్కల్లో ఉంచుకోవాల్సిన ఉంచుకోకూడనివి ఇవన్నమాట. ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.